నమస్తే friends, welcome back to Spoorthy Reddy creations. బయట చల్ల చల్లగా వర్షం పడుతుంది కదా, ఇంట్లో అయితే సర్వపిండి చేసేసింది మా మమ్మీ. అల్లం టీకి సర్వ్ చేసుకుని తింటే చాలా సూపర్గా ఉంటుంది.
ఏం చేస్తున్నావు మమ్మీ?
సరపిండి పెడుతున్నా.
ఏమేస్తున్నావు?
కలేమాకు, కొత్తిమీర, జీలకర్ర, కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం పల్లీలు, ఒక పచ్చిమిరపకాయ.
అంత తక్కువ వేస్తున్నావు, ఎవరికి పెడతావే?
చాలు. ఎవరికి పెట్టాలి?
మా మమ్మీ చాలా పొదుపు పొదుపుగా చేస్తుంది.
కొంచెం చూ.
అన్ని ఐటమ్స్ మా మమ్మీ చెప్పేసింది కదండి, ఆ అన్ని ఐటమ్స్ వేసుకొని ఇలా కలిపేసుకోండి. ఇలా పిండి సర్వపిండి కన్సిస్టెన్సీలో వచ్చేలాగా ఈ పిండినంతా ఒకసారి ఇలా కలిపేసుకోండి. వేడివేడిగా మిరపకాయ బజ్జీలు చేయవే అంటే హెల్త్కి మంచిది, సర్వపిండి చేస్తాను అంటుంది. ఆయిల్లో స్నానం చేసి వచ్చే మిరపకాయ బజ్జీల కంటే ఇది బెస్ట్ ఏమో అని నాకు కూడా అనిపించింది. బట్ సండే కదండి, నాకు కూడా హ్యాపీగా తినేసాను, పిల్లలకు కూడా తినేశారు. నాకైతే కొంచెం మా మమ్మీ రావడం వల్ల పని కూడా తప్పింది. ఇలా వెడల్పాటి గిన్నె తీసుకొని పల్సగా ఒత్తుకోవాలి. ఆయిల్ అయితే వేసుకొని మళ్ళీ దానికి కొంచెం హోల్స్ లాగా డ్రాప్స్ డ్రాప్స్గా ఆయిల్ పోసుకొని రెండు పక్కల కాల్చుకోవాలండి. సూపర్గా ఉంటుంది. వెడల్పాటి గిన్నె అయితే చాలా బాగుంటుంది. చూడండి ఎలా ఒత్తుకుంటుందో మా మదరు, అలా ఒత్తుకోండి. చూడండి టూ టై టైప్స్ కాల్చేసుకొని ఇటు అటు రెండు పక్కల కాల్చేసుకొని అల్లం టీ తోటి సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. సర్వపిండి తెలంగాణ స్పెషల్ కదా, మీరు కూడా ఇలాగనే చేసుకుంటారు కదా. ఇలానే చేసుకున్నట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much friends.